ప్రతి మనిషి జీవితంలో ధ్యానం తప్పనిసరి అవసరంగా మారిందని భీమవరంకు చెందిన బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి మేడం అన్నారు. గోదావరిఖని ఆర్యవైశ్య భవనంలో ధ్యాన మాస్టర్ అంగన్వాడీ టీచర్ రమాదేవి ఆధ్వర్యంలో మంగళవారం అంగన్వాడీ టీచర్లకు, ధ్యాన శిక్షకులకు నిర్వహించిన ధ్యానం క్లాసులకు భీమవరంకు చెందిన బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి మేడం హాజరై ధ్యానం వలన కలిగే ప్రయోజనాలను, నిత్య జీవితంలో పాటించవలసిన మంచి అలవాట్లను, సూక్తులను బోధించారు. ఈ సందర్భంగా రాజ్యలక్ష్మి మేడం మాట్లాడుతూ ధ్యానం చేయడం మూలంగా మన దైనందిన జీవితంలో నిత్యం ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిళ్లను జయించవచ్చని తెలిపారు. ధ్యానం వలన మనలో జ్ఞానం పెంపొందుతుందని, ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలన్నారు.
గోదావరి పట్టణంలో ఈ ధ్యానం క్లాసు రమాదేవి మేడం పెట్టడం జరిగింది. నేను భీమవరం నుంచి వచ్చాను. నా పేరు రాజ్యలక్ష్మి. ఈ ధ్యానం ఎందుకు అంటే అందరూ ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవితం గడపాలి అంటే ప్రతి వాళ్ళ జీవితంలో ధ్యానం తప్పనిసరి. ఇప్పుడు అందరూ కూడా మరి ఎన్నో సమస్యలతో, ఎంతో ఆందోళనతో, ఎంతో డిస్టర్బ్ మైండ్తో ఉంటున్నారు. అలాంటి వాళ్ళు ధ్యానం చేయడం వల్ల చక్కని ఆరోగ్యం, ప్రశాంతమైన జీవితం గడుపుతారు, ఆనందకరమైన జీవితం గడుపుతారు. అలాగే మరి వాళ్ళు పిల్లలు ధ్యానం చేస్తే.
నేను అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. నేను గత 3 సంవత్సరాలుగా ఈ ధ్యాన విద్యను నేర్చుకుంటున్నాను. దీన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతో మన గోదావరిఖనిలో కృష్ణనగర్ ఆహా అపార్ట్మెంట్లో 3 డేస్ క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఉచితంగా అకామిడేషన్ క్లాసు, ఉచితంగా ఒక రోజులో నేర్చుకుంటే అదే అందరికీ సరిపోదండి. అందుకోసమని 3 డేస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ క్లాస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి నెల 22, 23, 24 3 రోజులలో 3 డేస్ మాస్టర్స్ వస్తారు. విజయవాడ, హైదరాబాద్ నుంచి మాస్టర్స్ వచ్చి క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు. ఉచితంగా కండక్ట్ చేస్తున్నాము. అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము ఉచితంగా. ప్రతి ఒక్క
అంగన్వాడీ టీచర్ రమాదేవి ఆధ్వర్యంలో జరిగిన ధ్యానము శ్వాస మీద ధ్యాస కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, పిరమిడ్ మాస్టర్లు, ధ్యానం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.